లాస్ట్ ఇయర్ డిసెంబర్లో పుష్ప 2 రిలీజ్ సందర్భంగా హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్న సంధ్యా థియేటర్ వద్ద చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటన ఏ రేంజ్లో సెన్సేషన్ క్రియేట్ చేసిందో అందరికీ తెలిసిందే. పుష్ప 2 సినిమా రిలీజ్ కారణంగా allu arjun సంధ్యా థియేటర్ వద్దకు వెళ్లడం, అక్కడికి పెద్ద ఎత్తున అభిమానులు రావడం, దీంతో తొక్కిసలాట ఘటన జరగడం, ఈ తర్వాత allu arjun అరెస్ట్ చేయడం వంటివి జరిగాయి. ఈ ఘటన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే సినిమా పరిశ్రమకు మధ్య దూరం బాగా పెరిగింది. ఆ తర్వాత నుంచే బెనిఫిట్ షోలను రద్దు చేయడం, అలాగే టికెట్ ధరల పెంపు విషయంలో కూడా తెలంగాణ ప్రభుత్వం వెనక్కి తగ్గడం వంటివి జరిగాయి. వాటన్నిటికంటే ముఖ్యంగా allu arjun జైలుకు వెళ్లడాన్ని సినిమా అభిమానులు అలాగే సినిమా పరిశ్రమ పెద్దలు జీర్ణించుకోలేకపోయారు. allu arjun అరెస్ట్ అయి జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాతే ఆయనను పెద్ద ఎత్తున సినిమా పరిశ్రమ పెద్దలు పరామర్శించారు. ఇక ఈ ఘటన తరువాత రాజకీయంగా కూడా దుమారం పెరిగింది. ముఖ్యంగా ఈ విషయంలో తెలంగాణ ప్రతిపక్ష భారత రాష్ట్ర సమితి ఎక్కువగా టార్గెట్ చేస్తూ విమర్శలు చేసింది. ముఖ్యంగా కేటీఆర్ రేవంత్ రెడ్డిని టార్గెట్గా చేసుకునే క్రమంలో allu arjun ఇరికించే విధంగా కమెంట్స్ చేశారు. ఇక ఈ విషయంలో వైసీపీ కూడా allu arjun కు మద్దతుగా నిలబడింది. 2024లో జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైసీపీ తరపున allu arjun ప్రచారం చేయడం అప్పట్లో సంచలనమైంది. ఆ తరువాత నుంచి జనసేన పార్టీకి అలాగే మెగా కుటుంబానికి allu arjun దూరం జరిగినట్లుగా అర్థమైంది. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తుంటే allu arjun ప్రచారం చేయకపోవడాన్ని మెగాభిమానులు, జనసేన కార్యకర్తలు జీర్ణించుకోలేదు. ఇక వైసీపీ అయితే పుష్ప సినిమా విషయంలో కూడా చాలా సపోర్ట్ చేసింది. ఇక తాజాగా ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో allu arjun తప్పే లేదని, ఈ ఘటనలో మొత్తం తప్పు రష్మికాదే అంటూ ఆయన కమెంట్ చేశారు. రష్మికను చూడడానికే అంత పెద్ద ఎత్తున అభిమానులు వచ్చారని, ఆమె నేషనల్ క్రష్ అంటూ ఆయన కమెంట్స్ చేశారు. allu arjun చూడడానికి ఏమాత్రం బాగోలేడని, గెడ్డం పెంచుకుని ఆ లుక్ కూడా సరిగ్గా లేదని, అందుకే rashmika mandannaని చూడడానికే అంత పెద్ద ఎత్తున అభిమానులు వచ్చారని, ఈ ఘటన జరగడానికి కారణం రష్మిక అంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. లేటెస్ట్గా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో kethi reddy ఈ వ్యాఖ్యలు చేశారు.